జాగ్రత్త. ఒక్క నిమిషం.
మోషన్స్కి వస్తుంటే జర్నీ ఎలా చేస్తాం సార్? డైపర్ ఇప్పుడు డైపర్ ఎక్కడ దొరుకుతుంది సార్ ఆన్ the వేలో? సార్ ఏదోలాగా ఒక గంట ముందుకు వచ్చేస్తాం సార్.
ఫోన్ ఫోన్ ఇంకోటి.
ఆ ఆ సార్ మేడంకి ఇస్తున్నారా? ఆ మేడం ఆ దావతు రేయ్ అది ఆఫీస్ ఓనర్ ఎదవా. మేడం మిమ్మల్ని కాదు మేడం, మీరు తిట్టండి మేడం.
తులసి, ఈ ఫోన్ తీసుకో. పర్లేదు తీసుకో. ఈ గ్రీన్ బటన్ నొక్కితే నాకు ఫోన్ వచ్చేస్తుంది.
రే ఈ టైంలో మీటింగ్ పెట్టేవేంట్రా? ఆడికొచ్చిన బూతులన్నీ తిడుతున్నాడు, నాకు వచ్చిన అబద్ధాలన్నీ చెప్తున్నాను. ఇంకా మేనేజ్ చేయడం నా వల్ల కాదురా. తులసి జాగ్రత్తమ్మా, హ్యాపీ జర్నీ. ఒరే నువ్వు రారా, ఇంజిన్ కూడా ఆన్లో పెట్టాను. జేత్ తిప్పినట్టు బస్సు ఎక్కించేసాం కదరా, ఇంకేంట్రా బాబు నువ్వు రా.
బస్ బయలుదేరగానే ఫోన్ చేయి. మంగళూరులో దిగాక కూడా ఫోన్ చేయి. సరే, జాగ్రత్త.
సారీరా, నేను తొందర పెట్టకపోతే మనం ఈవెంట్కి టైంకి వెళ్ళాం. రే ప్రోగ్రామ్ అవగానే మనం మంగళూరుకి వెళ్దాం. తులసి ఎక్కడున్నా మనం కలుద్దాం, ఓకేనా? ఏంటి స్టాప్ వరింగ్ రా.
Ticket ticket. ఏమైంది?
బండి బ్రేక్ డౌన్ అయింది రమణ, ముందు కదలదు.
బండి బ్రేక్ డౌన్ అయింది, అందరూ దిగండి దిగండి దిగండి.
రే తులసి కాల్ చేసిందిరా.
అవునా?
ఎన్నిసార్లు కాల్ చేసిందేంటి?
నువ్వు బస్ బయలుదేరగానే కాల్ చేయమని చెప్పావు కదరా, అందుకే చేసి ఉంటది.
షిట్, ఛా. తనకు కాల్ చేస్తున్నా కానీ కనెక్ట్ అవ్వట్లేదు. తప్పు చేసామేమోరా, బస్ కదిలేదాకా మనం ఉండాల్సింది. ఇంత దూరం వచ్చాం, ఎలారా ఇప్పుడు?
రే, నువ్వు అక్కడికి వచ్చిన ప్రశాంతంగా ఉండలేవు. నిన్ను ఇలా చూస్తుంటే నాకు బాధేస్తుంది. ఈ టైంలో ఈవెంట్ ముఖ్యం కాదురా, తులసే ముఖ్యం. నువ్వు ఓ పని చెయ్యి, ఈ బండి తీసుకుని వెనక్కెళ్ళు.
మరి నువ్వెలా వెళ్తావురా?
నేనేదో వెళ్తాను రా, మన క్యాటరింగ్ బండి ఒక కిలోమీటర్ దూరంలో ఉంది. కాల్ చేస్తే వచ్చి పికప్ చేసుకుంటారు. నువ్వు లేట్ చేయకు ప్లీజ్, వెళ్ళు.
Thanks రా. తాత, ఈ మంగళూరు బస్ ఆగిపోయింది కదా, దాంట్లో ఒక అమ్మాయి ఉండాలి, తనని చూసావా నువ్వు?
చూశాను బాబు, బస్సు ఆగిపోయేసరికి నన్నే వచ్చి అడిగింది.
ఏమా డాబా పొన్నే, ఏంటి ఇక్కడ? ఇక్కడ రా. నేను గుర్తుపట్ల డాబాలో కలిసాను కదా, రా. అడ రామా. ఏమా ఇంకా మీ ఊరు వెళ్ళలేదా? ఏమైంది మా?
బస్ ఆగిపోయింది, బస్ ఆగిపోయింది.
అయ్యయ్యో, నీకు ఎందుకు ఇలా జరుగుతుందో ఏమో. సరే, ఎక్కడికి వెళ్ళాలి?
మంగళూరు.
మంగళూరా? నేను కూడా అక్కడికే వెళ్ళాలి. వామా రా, నేను తీసుకెళ్తాను. రామా. என்ன பொண்ணுமா நீ, ராத்திரி நேரம் மோசமானவங்க இருக்கிற இடம். மாமா பாத்துக்கிறேன், வா. రామా, నేను మంగళూరులో డ్రాప్ చేసే బాధ్యత నాది.
ఆ బండి కూడా ఏదో సామాన్లు తీసుకెళ్తున్న ట్రక్.
ట్రక్కా? ఎలాంటి ట్రక్?
ఎర్ర రంగులో ఉంది బాబు.
ఎటువైపు వెళ్ళింది?
ఈ రోడ్లోనే వెళ్ళింది. త్వరగా వెళ్తే పట్టుకొచ్చేమో బాబు.
ఏమా?
ఇటెందుకు? ఇటెందుకు?
உன்னை டிராப் பண்றது மட்டுமா பாப்பா நம்ம வேலை? சின்ன பனி ఇట్లా దిగి కట్ చేస్తే హైవేలో. భయపడాద పాపా, మామ பாத்துக்கிறேன்.
ఎక్కడికి తీసుకెళ్తున్నావు చెప్పు. మంగళూరుకి తీసుకెళ్తానని చెప్పావు కదా, ఇటెందుకు తీసుకొచ్చావు?
ఐదు నిమిషాలు ఓపిక పడితే ఐదు గంటలు మంగళూరులో ఉంటాం. అర్థం చేసుకో పాపా.
ఏంటండి ఏదేదో చెప్తున్నారు? మిమ్మల్ని నమ్మి కదా ఇక్కడికి వచ్చాను. నేను మంగళూరు వెళ్ళాలి,
తీసుకెళ్తాను. ఫైవ్ మినిట్స్.
దయచేసి తీసుకువెళ్ళండి.
మంచి వర్షం, మనం ఇద్దరమే ఇక్కడ. రామా రా.
విష్ణు, త్వరగా ఇక్కడికి రా విష్ణు.
తులసి, తులసి ఎందుకు ఏడుస్తున్నావు? తులసి ఎక్కడున్నావు?
ఇక్కడ ఏదో ఫ్యాక్టరీ పోగొట్టిన దగ్గరలో.
హలో తులసి, మాట్లాడు తులసి, ఎందుకు ఏడుస్తున్నావు తులసి? ఏయ్, ఎవడ్రా నువ్వు? ఆపు!
వాడి
ఏయ్, అమ్మాయిని ఏం చేయకరా.
వాడి ఉన్న పూమ పాప ఎక్కడికి వెళ్తున్నా? ఇక్కడ అక్కడ ఇక్కడ ఎవరు లేదమ్మా. నా వచ్చా. నిల్రి. விட்டுரு, நான் விட்டுருமா. யாரா நீ?